హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే చాలా చాలా బాగున్నాను. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, మా పాపకి కూడా కాలేజీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో అమ్మలకి మార్నింగ్ మార్నింగ్ హడావిడి తప్పదు కదా. ఎర్లీ మార్నింగ్ క్లీనింగ్ పనులు చేసుకొని మళ్ళీ వంట చేసి పిల్లల్ని పంపించడం, కొత్తగా బిజీ లైఫ్ స్టార్ట్ అయిపోయింది కదండి. నాకు కూడా అంతే. ఇంకా పొలం పనులు కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. నాకు నారు మొన్ననే పోసినాం అనమాట, నారు ఎదుగుతూ ఉంది ఇంకా అదన్నమాట.
ఉంది.
ఇక్కడ వచ్చేసి మన గార్డెన్లో గోంగూర అయితే ఫ్రెష్గా సూపర్గా పెరిగిందనమాట.
ఈ మధ్య
చాలా రోజులైందండి గోంగూర చట్నీ చేయక. అసలు మా ఇంట్లో అందరికీ గోంగూర పచ్చడి అంటే ఫేవరెట్ అనమాట. నేను ఎందుకు ఎక్కువ చేయను అంటే ఇందులో సాల్ట్ ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే పులుపుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ సాల్ట్ వేయాల్సి వస్తుంది.
మనకి
సాల్ట్ తగ్గట్టుగా వేస్తేనే మనకి టేస్ట్ అనేది గోంగూర పచ్చడి మంచిగా కుదురుతుంది. ఆ భయానికి మాత్రమే నేను ఎక్కువ గోంగూర పచ్చడి చేయడం తగ్గించేసిన.
అది
ఎప్పుడైనా పప్పు కర్రీలో వేస్తానన్నమాట. ఇలా ఆకులు తీసుకొని వెళ్ళి ఫ్రెష్గా ఉంది, వర్షాకాలం కదండి, మంచిగా గ్రీన్ కలర్లో సూపర్గా పెరుగుతూ ఉందన్నమాట.
ఎంత
ఇంకా మీ అందరికీ హాలిడేస్ ఎట్లా గడిచిపోయినాయి? ఎటైనా టూర్ కానీ ట్రిప్స్ కానీ వెళ్ళిర్రా? నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఎటూ వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము.
నాకు
నాకైతే హాలిడేస్ తొందరగా గడిచిపోయినట్టు అనిపిస్తూ ఉందన్నమాట. గార్డెన్ చూపించట్లేదు కదండి మీకు.
గార్డెన్
గార్డెన్లో గడ్డి మొత్తం తీసేసిన అనమాట. నాకు 3 డేస్ పట్టింది. గింజలు పెడదాము, ఇంకా వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా అని చెప్పేసి నేను గింజలు పెట్టిన నెక్స్ట్ డేనే వర్షం పడిందనమాట.
నేను
గింజలు కూడా బాగానే మొలిచినాయి, కాకపోతే అన్నీ మొలవలేదండి. ఓన్లీ బెండ గింజలు, గోరుచిక్కుడు గింజలు అండ్ వంకాయ గింజలు ఇవి మాత్రమే మొలిచినాయి.
వాటిని
అంటే ముందు మళ్ళీ గడ్డి ఎక్కువ అవుతుందండి, అందుకే చూపించలేకపోతున్నా. మళ్ళీ వర్షం కొట్టిన తర్వాత ఆ గడ్డి అంతా తీసేస్తే ఆ మొలకలు అనేవి మంచిగా కనబడతాయి మీకు. అప్పుడు వీడియో తీసి చూపిస్తాను మన గార్డెన్లో మొలకలు ఎంతవరకు వచ్చినాయి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మంచిగా ఆకును తీసుకొచ్చి ఒక 2-3 టైమ్స్ అయితే కడిగిన, వర్షాకాలం కదా మట్టి పడుతుంది అని చెప్పేసి.
గోంగూర
గోంగూర ఆకంటేనే ఫ్రెష్గానే ఉంటుందిలేండి, ఎందుకంటే పురుగులు అవి ఏమీ ఉండవు. మట్టి కోసమే కడగాలి. ఇక్కడ వచ్చేసి బాండి పెట్టి స్టవ్ పైన నేను నువ్వులైతే వేయిస్తూ ఉన్నాను. ఒక చిన్న గ్లాస్ కంటే ఇంకా తక్కువనేనండి, అన్ని నువ్వులైతే తీసుకున్నా. ఆకు ముదిరినట్టుగా ఉంది కదా, పులుపు ఎక్కువ ఉంటుంది అనమాట, అందుకోసమని అన్ని నువ్వులు తీసుకున్నా.
వాటిని
దూరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం చింతపండు, ఉల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ రెడీగా పెట్టేసుకోవాలండి.
ఇంకా వెల్లుల్లి
ఆకును కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నా కదా.
మీ ఇంట్లో
ఎండుమిర్చి ఎంత కారంగా ఉంటాయో అట్లా చూసుకొని వేసుకోండి, అట్లయితేనే టేస్టీగా వస్తుంది పచ్చడ. ఇంకొక విషయం ఏంటి అంటే మనము గోంగూర ఆకును కూడా ముదిరిన ఆకునే తీసుకోండి. లేత ఆకులను తీసుకుంటే జిగురు ఎక్కువగా ఉండి ఇట్లా బంక బంకలాగా వస్తుంది అనమాట. చట్నీ అనేది అంత టేస్టీగా రాదు. అందుకని ముదిరిన గోంగూర ఆకులను తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది ఈ పచ్చడి అయితే. ఇక్కడ ఆయిల్ వేసుకున్నా కదా, అందులోకి ఎండుమిర్చిని అయితే వేయిస్తూ ఉన్నానండి. ఎండుమిర్చి కూడా స్టవ్ సిమ్లోకి పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. మనము ఎక్కువ ఆయిల్ వేడెక్కిన తర్వాత మిర్చీలను వేసినాం అనుకోండి, అవి బ్లాక్గా అయిపోతాయి, లోపల వరకు వేగవన్నమాట. నిదానంగా వేయించుకుంటేనే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. అవి వేగుతూ ఉంటే మనకి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మిగతావన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువ సమయం అయితే పట్టదండి ఇవి వేగడానికి, ఒక 3-4 మినిట్స్ అంతే పడుతుంది. అది కూడా సిమ్లో పెట్టుకుంటే.
ఇంకా అవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నా కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసిన కదా, వేయాలనే వేసిన. ఎందుకంటే మనం ఎట్లాగో ఆకు వేస్తాం కదా, ఆకు వేసే ముందు ఇలా ఆయిల్ ఉంటే బాగుంటుంది అనమాట. గిన్నెకు అతుక్కోకుండా మాడిపోకుండా ఉంటుంది, ఆకు మంచిగా ఫ్రై అవుతుంది. అందుకని చెప్పేసి ఆయిల్ అందులోకి వంపుకున్నా నేను. ఇప్పుడు ఆ ఆకును కూడా వేసుకున్నా కదా, ఈ ఆకును కూడా సిమ్లోకి పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వాటర్ కానీ ఏమీ వేయలేదు నేను. సిమ్లోకి పెట్టుకొని ఇలా క్యాప్ పెట్టేస్తే ఆవిరితో ఆకు అనేది ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. ఆ ఆకు ఉడికేలోపు ఇక్కడ ఇదైతే మిక్సీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చెప్పిన కదండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలని చెప్పి మంచిగా ఉడికిపోయింది. దీనిని చల్లారిన తర్వాత అందులో యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలన్నమాట. మంచిగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టిన, చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ కూడా ఇప్పుడు ఎక్కువసేపు పట్టకూడదనమాట. కొంచెం అలా ఒకసారి తిప్పేస్తే సరిపోతుంది. అక్కడక్కడ ఆకులలాగా ఉంటేనే బాగుంటుంది అనమాట పచ్చడ. ఆ మిక్సీ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపు కోసం ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్న. శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకుంటే సరిపోతుంది. నేను ఫ్రెష్గా కరివేపాకు అయితే తెచ్చి పెట్టేసుకున్న. వర్షాకాలం కదండి, మా కరివేపాకు చెట్టు కూడా సూపర్గా ఎగురొచ్చిందనమాట. మంచిగా అనిపిస్తుంది దాన్ని చూస్తూ ఉంటే. ఇలా పచ్చడి అంటేనే ఎండుమిర్చి, కరివేపాకు కంపల్సరీ కదా. ఇలా నిదానంగా అన్నీ ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపును పచ్చళ్ళలోకి వేసి కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఎక్కువ శాతం మా ఇంట్లో గోంగూర పచ్చడి అయితే తాలింపు పెట్టను. ఇప్పుడు వీడియో కాబట్టి పెడుతూ ఉన్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే మనం పచ్చడ తాలింపు పెట్టకపోయినా కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా పచ్చడ తాలింపు పెడితే ఇంకా కొంచెం టేస్ట్ డబల్ అవుతుంది అని నేను అనుకుంటాను. కాకపోతే ఆయిల్ను దృష్టిలో పెట్టుకొని ఇందులో ఆయిల్ వేయకపోయినా తింటే బాగుంటుంది కదా మనం ఈరోజు అని చెప్పేసి కొన్నిసార్లు తాలింపు అనేది పెట్టనండి. అట్లనే అడ్జస్ట్ అవుతూ ఉంటామన్నమాట. మీ ఇష్టము, మీరు తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇక తాలింపు పెట్టేసిన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నము. ఇంకా మార్నింగ్ చేసిన కదండి దొండకాయ కర్రీ ఫ్రైలాగా చేసిన అనమాట. కొంచెం పచ్చిపులుసు కూడా చేసిన. అంటే నేను పచ్చడి చేస్తా అనుకోలేదనమాట, అందుకోసం కొంచెం పచ్చిపులుసు చేసిన. అయినా కూడా కర్రీ చూసిరు కదా కొంచెమే ఉందని చెప్పేసి మళ్ళీ పచ్చడి అనేది తయారు చేసిన. ఇక్కడ వచ్చేసి గడ్డ పెరుగు, పెరుగు చూసిరు కదా వర్షాకాలం అయినా కూడా ఎంత గడ్డలాగా తోడుకున్నదో. ఇవి సున్నుండలండి, మినప లడ్డూలు అనమాట. నేను అవి తయారు చేసినా కానీ వీడియో తీయలేదు. ఇదివరకు మన ఛానల్లో సున్నుండల వీడియో తీసి పెట్టేసిన అనమాట. పెట్టిన వీడియోనే పెట్టాలనిపించట్లేదు, అందుకని చెప్పి వీడియో అయితే షూట్ చేయలేదు. బాబుకు చాలా ఇష్టమని చేసి పెట్టేసిన అనమాట. మొన్ననే డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసిన కదా, అది వీడియో లేట్గా వచ్చింది. అవి అయిపోయిన తర్వాత సున్నుండలు చేసి పెట్టిన. ఇక గోంగూర పచ్చడి టేస్ట్ చేసి మీకు చెప్పాలి కదా ఎలా వచ్చిందో. నాకైతే కలుపుతూ ఉంటేనే నోరు ఊరిపోతుంది.
మన గార్డెన్లోదే కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. మా ఇంట్లోనైతే అందరికీ చాలా ఇష్టము, ముఖ్యంగా మా వారికి అయితే చాలా ఇష్టము. చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. మీలో ఎంతమంది గోంగూర పచ్చడి అంటే ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అందులో మన గార్డెన్లో తీసుకొచ్చి చేసిన కదా, కొన్ని నువ్వులు వేసిన కాబట్టి చింతపండు వేసిన. ఓన్లీ చింతపండు వేయకుండా నువ్వులు వేయకుండా వేస్తే కొంచెం పులుపు లాగా ఉంటుంది, పులుపు ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అందుకోసమని దాన్ని బ్యాలెన్స్ చేయడానికి నేను నువ్వులు వేసిన, టేస్ట్ కోసం కొంచెమే చింతపండు వేసిన అన్నమాట. చాలా మొత్తానికైతే సూపర్ టేస్టీగా వచ్చింది. సేమ్ ఇట్లనే చేసుకోండి. ఇంకా తాలింపు కూడా పెట్టనవసరం లేదు. కాకపోతే పచ్చళ్ళు అంటేనే తాలింపు పెడితేనే ఇంకా రెట్టింపు టేస్ట్ ఉంటుంది కదా. అద్దరిపోయిందండి టేస్ట్ అయితే, సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు గోంగూర పచ్చడి నా స్టైల్లో మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.